ఓం నమ శివాయ. అందరికీ నమస్తే అండి. బాగున్నారా? ఇప్పుడు మీరు చూస్తున్న ఈ దేవాలయం మనకి మంగళగిరిలో ఉందండి. నరసింహస్వామి గుడి ఆపోజిట్లో ఉందండి శివాలయం. మనకి ముందుగా యాభై ఒక్క అడుగుల శివయ్య దర్శనమిస్తారు. యాభై ఒక్క అడుగులండి, ఎంత బాగుంటారో ఊహించండి. ఇంకా మీకు డిస్క్రిప్షన్లో ఆ లింక్ కూడా ఉన్నింది, కంపల్సరీగా చూడండి. అండ్ అదేవిధంగా లోపల గుడి ప్రాంగణం చూడండి. గుడి అంటేనే మనకి ప్రశాంతత ఉంటుంది, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ పౌర్ణమి రోజు అండి, పౌర్ణమి రోజు దర్శనమే మహద్భాగ్యం, అంత బాగుంటుంది. అండ్ నాగశిలలకి పౌర్ణమి రోజు కదా, అందరూ కూడా సేవించుకున్నారు. అండ్ గుడి ప్రాంగణం కూడా చాలా బాగుంటుంది, దర్శనం కూడా బాగా జరిగింది. అండ్ ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నారండి, నిలబడి ఉన్న దర్శనం ఇస్తారు ఆంజనేయ స్వామి కూడా. మం ఈయన కూడా మంచిగా పెద్దగా ఉన్నారు. సో అవకాశం ఉన్న వాళ్ళు తప్పకుండా దర్శించాల్సిన టెంపుల్ అనేది ఇది కూడా చాలా బాగుంది. అందరూ తప్పకుండా దర్శించుకోండి. దర్శించుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కింద కామెంట్స్లో తెలియచెప్పండి. త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. త్రిశాఖైర్బిల్వపత్రైర్చ అర్చితై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణం. దర్శనం బిల్వవృక్షస్య స్పర్శనం పాపనాశనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణం.
ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ తెలియపరచండి. Thank you.